శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రము 23వ అధ్యాయము. బాబా క్షుద్ర విద్యలను ప్రోత్సహించేవారు కాదు. అలాంటి శక్తులు ఉన్నవారు వాటిని వదలనిదే తన వద్దకు రానిచ్చేవారు కాదు. కుశాబావ్ ఇతడు మంత్రతంత్ర విద్యలు తెలిసినవాడు. తలచినంతనే కోవా బిళ్ళలు, ఇతర తీపి పదార్థములు ఇతని చేతుల్లోనికి వచ్చేవి. బాబా మహిమలు విని ఇతడు షిరిడీకి వచ్చి ద్వారకామాయిలో ప్రవేశించగా బాబా ఇతన్ని వారించి ఆ క్షుద్ర శక్తులను వదిలినా గాని తన వద్దకు రావద్దని హెచ్చరించాను. కొంతకాలం సందిగ్ధంలో పడి ఆఖరికి చేతికి గల కంకణములను తీసివేసి తన విద్యలను వదిలి చాలా కాలం పాటు బాబాను భక్తి శ్రద్ధలతో సేవించాడు. ఒక ఏకాదశి నాడు ఎవరో బాబాకు ఉల్లిపాయలతో చేసిన వంటకంను తీసుకువచ్చిరి. బాబాకు మత నియమములు, మూఢాచారములపై ఏమాత్రం నమ్మకం లేదు. అందువలన కుశాబావుతో దాన్ని తినమని చెప్పాను. ఆ రోజు ఏకాదశం కాబట్టి ఉల్లిపాయను తాను తిననని చెప్పినను బాబా మరలా హెచ్చరించి తినమన్ను. బాబా తిన్నచో తాను కూడా తినదనని చెప్పగా మొదట బాబా, తర్వాత కుశాబావ్ ఇద్దరు ఉల్లిపాయలు వంటకంను తినిరి. కొంతసేపటికి మసీదులోనికి ఇతర భక్తులు రాగా వారితో బాబా, ఈ కుశాబావ్ ఆచారవంతుడైన సద్బ్రాహ్మణుడే కాని అయినా ఈ రోజు ఏకాదశి అని కూడా చూడకుండా ఉల్లిపాయలు తినున్నాడని హేళన చేశాను. అందుకు కుశాబావ్ బాబా తినుటచే తాను కూడా వారితో పాటు తింటినని చెప్పెను. అందుకు బాబా, నేను ఉల్లిపాయలు తినలేదు, కందమూలములు తింటినని తిన్నది వాంతి చేసుకోగా ఉల్లికి బదులుగా చిలకడ దుంపలు బయటకు వచ్చును. ఆశ్చర్యం నందున కుశాబావ్ వాటిని ఏరుకొని తినెను. బాబా కోపిద్దుడై, ఏమి ఇంత అసహ్యమైన పని చేయుచున్నావని అరిచెను. మరుక్షణంలోనే కోపము కరుణగా మారి, నిన్ను నేను ఆశీర్వదిస్తున్నాను. నీవు ఎప్పుడు ఎక్కడ నుండి నన్ను తలచి కోరినా ఈ ద్వారకామాయిలోని విభూది నీ చేతిలోనికి వస్తుంది. అవసరమైన వారికి దాన్ని ఇచ్చినా వారి బాధలు తీరి కోరిన కోరికలు నెరవేరును అని చెప్పాను. ఆనాటి నుంచి అతడు మరణించే వరకు కేవలం బాబా వాక్కు ప్రభావం వలననే ఎప్పుడు కావాలంటే అప్పుడు అతను కోరగానే దోసిట నిండా విభూది వచ్చేటిదంట. దీని కొరకు అతడు ఏ మంత్రతంత్రములు ఆచారం పాటించలేదు. ఈ కథ వలన మనం తెలుసుకోవలసిన నీతి, బాబాకు క్షుద్ర విద్యలందు ఆసక్తి లేదు. తను నమ్మిన వారిని వాటి నుంచి దూరం చేసి సంస్కరించి ఆ శక్తులను బదులుగా దివ్యశక్తులను ప్రసాదించడు వారు. అందువలన సాయిబాబాకు నిజభక్తులైన వారు ఏ శుద్ర శక్తులను గురించి, గాలి భూతం లాంటి నీచ దుష్ట శక్తులను గురించి బాధపడవలసిన అవసరం లేదు. ఇవి సాయి భక్తుల నీడలో కూడా రాలేవు. హేమాద్రి పంత్ శనగల కథ. ప్రతి ఆదివారం షిరిడీలో సంత జరిగేది. ఆ రోజు చుట్టుపక్కల గల గ్రామ ప్రజలు సంతకు వచ్చి బాబాను కూడా దర్శించడు వారు. అందువలన ఆదివారం రోజు మధ్యాహ్నం 12 గంటలకు ఆరతి సమయంలో.